శుక్లాం భరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. ఓం శ్రీ గురుభ్యో నమః. హాయ్ అండి, నేను మీ ramm krish nihan Astro Numerologist. అందరూ ఎలా ఉన్నారు? మరి సిద్ధమవుతున్నారా? ఇరవై నాలుగో తారీఖు రెండో నెల రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరంలో మాఘమాసంలో మరి శనివారం పౌర్ణమి తిథి నాడు నేను చక్కగా శని హోమం అనేది కూడా నేను మొదలు పెట్టబోతున్నాను. సిద్ధంగా అండి, సిద్ధంగా అండి, నేను చెప్పినట్టు వినండి, మంచి జరుగుతుందండి. కుంభరాశిలోకి శని అడుగుపెట్టాడు. ప్రజెంట్ ఇప్పుడు కుంభరాశిలోనే ఉన్నాడు. శని ఒక్కొక్క హౌజ్లోకి అంటే ఒక్కొక్క రాశిలోకి ప్రవేశించడానికి రెండున్నర సంవత్సరాలు పడుతుంది. అలా పన్నెండు రాశులు తిరిగి వచ్చే వరకు సుమారుగా ముప్పై సంవత్సరాల కాలం పాటు వస్తుందండి. శని హోమం ఎప్పుడు జరిపించుకోవాలంటే మకర రాశిలో శని ఉన్నప్పుడు, కుంభరాశిలో శని భగవాన్ ఉన్నప్పుడు శని హోమం జరిపించుకోవడం ద్వారా మీకు రాబోయే ముప్పై సంవత్సరాలు మంచి జరుగుతుంది. ఇప్పుడు నేనైతే నేను చెప్పేది ఒకటేనండి, అన్ని రాశుల వారు చేయించుకోవాలి, కుటుంబ సభ్యులు మొత్తం చేయించుకోండి. ఎందుకు ఒకసారి శని ప్రభావం మన పిల్లలపై ఉందా, మన కుటుంబం మీద ఉందా, మన తల్లిదండ్రుల మీద ఉందా, మన మీద ఉందా, మన భా మన భార్య మీద ఉందా, మన భర్త మీద ఉందా శని ప్రభావం ఎవరైతే ఉందంటే అందరికి ఒకసారి కుటుంబ సభ్యులు అందరూ కూడా ఈ శని హోమంలో పాల్గొనండి. రాబోయే సంవత్సరాలు ఇప్పుడు నేను చెప్పేది ఒకటండి, మీనరాశి వారికి ఇప్పుడు ఏలినాటి శని మొదలైంది ఉదాహరణకి. రేపు ఈ ఏలినాటి శని మనకు మక ఇప్పుడు కుంభరాశిలో ఉన్నటువంటి శనీశ్వరుడు మీనరాశిలోకి వెళ్ళిపోయాడు అనుకోండి, మళ్ళీ మేషరాశి వారికి స్టార్ట్ అవుతుంది ఏలినాటి శని. కానీ ఇక్కడ ఏంటంటే శని కుంభరాశిలో ఉన్నప్పుడు శని హోమం జరిపించుకుంటే రాబోయే ముప్పై సంవత్సరాలు మీకు శని మీ వైపు చూడడు. ప్రతి ప్రతి విషయంలో ఏదో ఒక ఫెయిల్యూర్ అవుతూనే ఉంటాం, ఏదో ఒక ఫెయిల్యూర్ అవుతూనే ఉంటాం. దీనికి అంతటికీ కారణం శనీశ్వరుడే. శని అనుగ్రహం పొందితే ఎంతో చక్కగా ఉంటుందండి. నేను ఒక అతనికి చెప్పాను, మ్యారేజ్ సరిగా సెట్ కావట్లేదు, మ్యారేజ్ కావట్లేదు. ఆయన మెంటల్ టెన్షన్ గురైపోయాడు పిల్లోడు. ఎందుకంటే ఒక ఒక అమ్మాయి ఇతను పట్టుకొని ఆ అబ్బాయి నచ్చలేదంటే ఏమనిపిస్తుందండి ఒక మనిషికి, ఒక వ్యక్తికి ఏమనిపిస్తుంది చెప్పండి? బా నేను ఇలా ఉన్నానా, నేను ఇలా అందంగా లేనా, నేను నా ఫేస్ ఎవరికి ఏ అమ్మాయికి నచ్చట్లేదా, అయ్యో భగవంతుడా ఏంది నాకు పరిస్థితి, ఎందుకు నన్ను ఇట్లా పుట్టించావు, బాధపడతారు కదండి. ఒక ఒక వ్యక్తిని సూటిగా చెప్పేసి నాకు నచ్చలేదు నువ్వు అంటే పరిస్థితులు ఎంత ఇబ్బంది పడతారంటే తల్లిదండ్రులు బాధపడతారు, ఇటు ఆ పిల్లోడు బాధపడతాడు. నేను తన జాతకాన్ని మొత్తం పరిశీలించిన శనీశ్వరుడు అంటే శనిగ్రహం యొక్క ప్రభావం ఉంది.
శని మహర్దశ నడుస్తుంది అబ్బాయికి, శనీశ్వరుని అనుగ్రహం అనేది కలగాలి. నువ్వు ముఖ్యంగా నేను చెప్పేది ఒకటేనే, మనం ఎంత మంచిగా ఇప్పుడు చాలామంది చూస్తాం, మనం లోపల ఏం పెట్టుకోం, బయటికి చక్కగా మాట్లాడతాం. లోపల ఏం పెట్టుకోకుండా మంచిగా మాట్లాడితే బయట ఉన్నవాడు ఏం చేస్తాడంటే లోపల ఏదో పెట్టుకొని వీడు బయటికి మాట్లా అలా మాట్లాడతాడు అంటారు. మనం చేసింది నిజం, హార్ట్ఫుల్గా మనం చెప్తున్నాం, కానీ వాడు ఎదుటివాడు మనం నమ్మడు. ఇలాంటి పరిస్థితులు ఎక్కువగా కలుగుతూ ఉంటాయి. దీనికి శనియే కారకుడు. మనల్ని నమ్మరు. మనం ఎంత చెప్పినా మన దగ్గర డబ్బు లేదురా మొర్రో నాయనా అంటే కూడా ఎవరు వినరు. నీ దగ్గర డబ్బులు ఉన్నాయంటాడు. మనం ఏదన్నా సహాయం కోసం ఎవరైనా డబ్బులు అడిగినా వాడి దగ్గర ఉంచుకొని కూడా ఇవ్వడు మనకు ఆ టైంలో. మనకేదైనా సమస్య, ఎవరికైనా మనకి ఎవరైనా సమస్య వచ్చిందనుకోండి, అయ్యా నాకు డబ్బు కావాలంటే మీరు డబ్బు ఇవ్వడం జరుగుతుంది. శని మిమ్మల్ని పరీక్షిస్తూ ఉంటాడు. ఆ పరీక్షలో గెలవాలి మీరు తప్పకుండా. గెలిస్తే మీ జీవితం సుందరమయంగా మారిపోతూనే ఉంటుంది. కాబట్టి శనీశ్వరుని అనుగ్రహం పొందడానికి వచ్చే నెల రెండు వేల ఇరవై నాలుగు ఇరవై నాలుగో తారీఖు రెండో నెల పౌర్ణమి రోజున శని హోమం జరిపిస్తున్నాను. చక్కగా శనీశ్వరుని అనుగ్రహం పొందండి. ఈ శని హోమానికి మీరు మా దగ్గరికి రానవసరం లేదు, ప్రత్యక్షంగా మేము చేస్తాం, పరోక్షంగా మీరు అక్కడ ఉండి చూడొచ్చు. దానికి సంబంధించిన వీడియో ఫుటేజీ, కుంకుమ ప్రసాదాలు కూడా మీ ఇంటికి పోస్ట్ చేస్తాం. రాబోయే ముప్పై సంవత్సరాలు ఇక మీకు శని అడ్డు తగులడండి, దానికి నేను హామీ ఇస్తున్నాను. పన్నెండు రాశుల వారు, కుటుంబ సభ్యులు మొత్తం కూడా ఈ శని హోమం ఒక్కసారి జీవితంలో ఒక్కసారైనా పాల్గొనే ప్రయత్నం చేయండి. ముఖ్యంగా నా దగ్గర కరెక్షన్ తీసుకున్నటువంటి క్లయింట్లు ప్రతి ఒక్కరికి నేను మీకు పేరు పేరున తెలియజేస్తున్నాను. ఈ వచ్చే నెలన శని హోమంలో మీరు పాల్గొనండి. గ గత నెల శని హోమం చేసినప్పుడు చాలామంది వెనుదిరిగిపోయారు. అంటే వెనుదిరిగిపోయారంటే వాళ్ళకు స్లాట్లు దొరకక, కొంచెం పేమెంట్స్ కాక ఇబ్బంది పడిపోయారు. కానీ ఇప్పుడు కొంచెం ఇరవై నాలుగు రోజుల ముందే చెప్తున్నాను కదా, కాబట్టి మీరు ఆ ప్రయత్నం కొనసాగించండి, మంచి జరుగుతుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. సర్వే జనా సుఖినో.